హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఆడవారు కనుక కొంచెం తెలివిగా ఆలోచించి కొన్ని ఖర్చులకి దూరంగా ఉన్నామనుకోండి, మనము కూడా కనీసం సంవత్సరానికి 2-3 గ్రాములు బంగారం అయినా సరే ఖచ్చితంగా కొనుక్కోవచ్చండి. అవి ఎలాంటి ఖర్చులు అనేవి ఈ వీడియోలో సరదాగా మీతో షేర్ చేస్తానండి. అలానే ఈరోజు మంగళవారం కదండి. మంగళవారం డైలీ రొటీన్ వ్లాగ్తో పాటు నేను ఒక చిన్న టాపిక్ గురించి ఎంచుకున్నాను కదండి. అదే గోల్డ్ ఎలా కొంటే బెస్ట్ అని చెప్పేసి దీని గురించి కూడా ఈ వీడియోలో సరదాగా కొన్ని మాటలైతే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఏమీ లేదండి, ఇంట్లోనే ఉంటూ సింపుల్గా గోల్డ్ ఎలా కొనుక్కోవచ్చు అనేది ఈ వీడియోలో టాపిక్ అండి. ఏమండి, వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సరే, ఈరోజు మంగళవారం కాబట్టి ఖచ్చితంగా మా ఇంట్లో ఆకుకూర ఏదో ఒకటి ఉంటుందండి. నేను వారానికి 2 సార్లు ఆకుకూరలు అయితే వండుతాను. ప్రస్తుతానికి కార్తీక మాసం కాబట్టి ఆకుకూరలు అయితే చాలా రేటు ఉన్నాయండి మార్కెట్లోనే. ఈ రోజైతే ఆకుకూర ఇది 20 రూపాయలదండి. మెంతాకండి. మామూలు రోజుల్లో అయితే మెంతాకు 10 రూపాయలకి 6 కట్టలైతే ఇచ్చేవారు. దోశల్లో వేసుకున్నా లేదంటే చపాతీ చేసినా చాలా బాగుండేది. ఈరోజు నేను చుక్కాకు కానీ లేదంటే పాలకూర కానీ తెద్దాము అని చెప్పేసి అనుకున్నానండి. అసలు ఆకుకూరలే కనబడలేదు. అంటే రైతు బజార్కి వెళ్తే ఉంటాయి, కానీ ఈరోజు రైతు బజార్కి వెళ్ళేంత టైం అయితే కుదరలేదండి. మాకు దగ్గరలో ఉన్నటువంటి ఒక చిన్న షాప్ దగ్గర అయితే ఆకుకూరలు అయితే తెచ్చుకున్నాము. మాకు సాయంత్రం పూట 4, 4:30 ఆ టైంకి అయితే బయట వీధిలో చిన్న చిన్న కూరగాయల షాప్స్ అవి పెడుతూ ఉంటారనమాట. అక్కడికే వెళ్ళి తెచ్చుకున్నాను. ఓన్లీ మెంతుకూర అలానే తోటకూర రెండే ఉన్నాయండి. తోటకూర అయితే కట్ట 10 రూపాయలటండి. అంటే కార్తీక మాసం కావడంతో కాస్త కాయగూరల రేట్లు ఎక్కువే ఉన్నాయని చెప్పచ్చు. మామూలు టైంలో అయితే తోటకూర అయితే 10 రూపాయలకి 3 కట్టలు అయితే ఇస్తారండి మాకు ఇక్కడ. సరే, ఇంకెందుకులే అని మెంతికూర అయితే తెచ్చుకున్నానండి. మెంతికూర కాడలు తీసేసిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. లేదు అంటే కనుక ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి తెలియని వారు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియోలో ఈ టిప్ అనుకోండి లేదంటే ఐడియా అనుకోండి, దీనిని అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఆ మెంతికూరని ఒక 2-3 సార్లు చక్కగా క్లీన్ చేసేసుకున్నట్లయితే మంచిగా వండేసుకోవచ్చండి. నేను ఫస్ట్ పప్పులో వేద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ తీరా మెంతాకు చూస్తే కోసేసరికి చాలా తక్కువే అయిందండి. సరే ఇంకెందుకులే, మెంతాకు పరోటాకని చేసేసుకుందాము అని చెప్పేసి ఇక మెంతికూర అయితే శుభ్రంగా క్లీన్ చేస్తున్నానండి. ఏమండి, మాకు చుట్టూతా ప్లేస్ ఉంది కానీ అంటే అది బయట వాళ్ళది కాబట్టి అక్కడ మొక్కలు వేస్తే ఏమైనా అనుకుంటారేమో అని వెయ్యట్లేదు. అలానే నేను చాలాసార్లు మొక్కలు ఇంట్లోనే వేసి పెంచుదాము అని చెప్పేసి ఆల్రెడీ మట్టి అది ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నానండి. వీలుంటే టైం చూసుకుని ఆకుకూరల వరకు అయినా వేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఏమండి, ఇది వరకు కూడా నేను చాలా రకాల మొక్కలను అయితే పెంచేదాన్ని. ఇదిగో చూసారా ఎంత వచ్చిందో ఇసుక.
మేము రెంట్ హౌసుల్లో ఉండడం వలన ఆ మొక్కల్ని అక్కడే విడిచిపెట్టేసి రావాల్సి వస్తుందండి. అందుకని ఇక్కడ ఈ ఇంట్లో మొక్కలు వెయ్యాలి అంటే కాస్త మనసు ఒప్పుకోవట్లేదు. కానీ కనీసం ఆకుకూరల వరకు అయినా తొట్లలోనైనా పెంచుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలండి మరి. సరే, ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, ఆడవాళ్ళు కొంచెం తెలివిగా ఆలోచించి ఇలాంటి ఖర్చులను తగ్గించుకుంటే కనుక కాస్త బంగారం కొనుక్కోవచ్చు అని చెప్పేసి అన్నాను కదండి. అవి ఎలాంటి ఖర్చులు అంటే ఇవి అందరికీ నచ్చకపోవచ్చండి. నచ్చిన వాళ్ళు, ఐడియాస్ బాగున్నాయి అనుకున్న వాళ్ళు పాటించవచ్చండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలం అందరికీ తెలిసిందే, మనకి ట్రెండింగ్ మీద వ్యామోహం ఎక్కువైపోయిందండి. ఎవరైనా సరే ఇన్స్టాలో కానీ, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కానీ, లేదంటే ఫేస్బుక్లో కానీ మనకి రకరకాల యాప్స్ ఉన్నాయి కదా, అందులో ఎవరైనా సరే మంచిగా ఒక చీర కట్టుకుని లేదా ఒక డ్రెస్ వేసుకుని 1 గ్రామ్ జ్యువెలరీనో లేదంటే బీడ్స్ జ్యువెలరీనో ఏదో ఒకటి మొత్తం మీద వాళ్ళకి ప్రమోషన్ కానీ వచ్చినాయో లేదంటే వాళ్ళు కొనుక్కున్నవో మొత్తం మీద ఎలాగైతే ఒక వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తారు. అది వాళ్ళ వ్యూస్ కోసం, అది వాళ్ళ మనీ ఎర్నింగ్ కోసం కావచ్చు, కొంచెంమందికి ప్యాషన్ ఉంటుంది అలా కూడా కావచ్చు. దానిని మనం తప్పు పట్టలేము. కానీ మనం ఏం చేస్తాము అంటే మన ఆదాయం మనకు తెలుసు, మన ఖర్చులు మనకు తెలుసు, మన అప్పులు మనకు తెలుసు, మన ఇంటి పరిస్థితి మనకు తెలుసు. అయినప్పటికీ ఒక్కొక్కసారి మనసులో అనిపిస్తూ ఉంటుంది కదా, ఎక్కడో మనము కూడా అలా రెడీ అయితే బాగుంటుంది కదా అని చెప్పి మనసులో అనిపిస్తూ ఉంటుందండి. అది తప్పేమీ కాదండి. అలా అనిపించినప్పుడు ఏం చేయాలి అంటే పండక్కో లేదంటే పుట్టినరోజుకో లేదంటే పెళ్లి రోజుకో లేదంటే పూజలప్పుడు ఏదో ఒకలాగా మనం ఒక చీర ఒక డ్రెస్ తీసుకోవాలి అనుకుంటాం కదా. అలాంటప్పుడు మనము ఆ బట్టల్ని తీసుకుని ఆ రోజు ఏదో సరదాగా ఇప్పుడు మనం అనుకున్నట్టు వాళ్ళకిలాగే మనము కూడా ఫోటోలు దిగటమో లేదంటే వీడియోస్ దిగటమో ఇలాంటివి చేసేసి మనం దేనికి చేస్తామండి? మనకి యూట్యూబ్ ఛానల్స్ లేవు, లేదంటే ఏ సోషల్ మీడియాలోనూ అకౌంట్స్ లేవు, ఉన్నా చూడడం వరకునే అని చెప్పేసి అనుకున్నప్పుడు ఏం చేస్తాం? మనకి అందుబాటులో ఉండేది వాట్సాప్ స్టేటస్ అంతే కదా. అదే వాట్సాప్ స్టేటస్లో మనమైతే మన ఫోటోలు మన వీడియోలు అప్లోడ్ చేసుకుని మన బంధువులు, మన చుట్టాలు, మన ఫ్రెండ్స్, మనకి దగ్గరలో మన దగ్గర ఎవరెవరి నెంబర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరికీ వెళ్ళేటట్టు చేస్తాము. అదొక సరదా అనుకోవచ్చు, స్టేటస్ చూపించుకోవడం అనుకోవచ్చు, మేము కూడా ఇలా రెడీ అయ్యాము అని చెప్పి అనుకోవచ్చు. ఇలా కారణం ఏదైనా సరే మనం 4 ఫోటోలు తీసుకుంటే 4 ఫోటోల్ని కూడా ఇలా వాట్సాప్ స్టేటస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. దానివల్ల ఫలితాలు వేరేగా ఉంటాయండి. దానివలన ఏంటంటే దిష్టి తగిలి, అంటే దిష్టి అంటే ఈ మధ్యకాలం చెప్పనవసరం లేదు కదా, ఒక 10 మంది బాగున్నారు అనుకుంటే 100 మంది ఏడుస్తారు, అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా మన స్టేటస్ మనం చూపించుకోవడం కోసం మనం వాట్సాప్లో స్టేటస్లో అప్లోడ్ చేసేస్తూ ఉంటాము. దాని వలన ఇబ్బందులు పడతాము.
కొంచెం ఎలాగైనా నరదిష్టి అనేది కొంచెం ఉంటుంది కాబట్టి ఏదో కాస్త జ్వరమనో లేదంటే మనం వేసుకున్న బట్టలే ఏమేకో తగిలి చిరిగిపోవడం, అగరబత్తులు పొగపడి విడిపోవడమో, కుట్లు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి బట్టలవి. అయినప్పటికీ కూడా మన స్టేటస్ మనం చూపించుకోవడం కోసం అప్లోడ్ చేస్తూ ఉంటాము. సరే, ఈ అప్లోడింగ్లు గట్రా పక్కన పెడితే నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఇలా ఎప్పుడైనా సరే బట్టలు కొనుక్కునేటప్పుడు అంటే ట్రెండింగ్కి సంబంధించినటువంటి బట్టలు కొనుక్కోవాలి అనుకున్నా, లేదు అనుకుంటే కంపల్సరీ నేను బట్టలు తీసుకోవాలి అనుకున్నా, అలాంటప్పుడు ఏంటి అంటే ఒక పండగ కానీ లేదా ఒక పూజ కానీ ఇయర్లో వన్స్ పెట్టుకుంటే కనుక ఆ రోజు మనం ట్రెండింగ్కి సంబంధించిన వస్తువులు కొనుక్కుంటాం. అంటే ఉదాహరణకి పండగ పెట్టుకున్నారండి, ఏ సంక్రాంతికో ఎలాగో 2-3 జతలు తీసుకుంటాం కాబట్టి ఆ రోజు మనం ఏమైతే ట్రెండింగ్ అనుకున్నామో ఆ బట్టలు తీసుకునేటట్టు ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు మనకి మనీ కలిసి వస్తుందన్నమాట. కొంచెం మంది ఉంటారండి ప్రతి నెల ఆర్డర్లు పెట్టేస్తూ ఉంటారనమాట ఆన్లైన్లో. ఏమండి ఒక్క చీరే కదా, ఇలాంటి చిన్న చిన్న ఖర్చులకి బంగారం దాకా ఎందుకండి అని అనుకోవచ్చండి. ఏమండి నెలకు ఒక చీర చొప్పున 12 నెలలకి 12 చీరలండి. 12 చీరలు చొప్పున 12 చీరలకి 12 జాకెట్లు. జాకెట్లు ఊరికైనా కుడతారండి? నార్మల్ జాకెటే ఈజీగా 300 రూపాయలు 400 రూపాయలు పెట్టి కుట్టించుకుంటున్నాం. ఇంకా ఫాల్స్, మళ్ళా బ్లౌజ్కు వర్క్, చీర మీదకి మ్యాచింగ్ గాజులు, మ్యాచింగ్ బొట్లు, మ్యాచింగ్ నగలు, మ్యాచింగ్ మేకప్ ఎన్ని వేసుకుంటారండి అసలు? వీటన్నిటికీ ఎంత అవుతుందండి? మనం ఇలా ఆలోచించాలండి. అవన్నీ కూడా ఒక రోజు ఉండి 4 ఫోటోలు స్టేటస్ పెట్టేస్తే అయిపోతుంది. కానీ బంగారం మాత్రం అలా కాదండి. ఏమంటే మామూలుగా ఉదాహరణకి చీరకు 1000 రూపాయలు చెప్పి వేసుకున్న సంవత్సరానికి 12,000 రూపాయలు ఖర్చు అవుతుందండి. అన్నిటికీ కలిపిపోని కుట్టుగూలు కానీ, ఫాల్స్ కానీ, లేదంటే జాకెట్లు కానీ, గాజులకు కానీ అన్నిటికీ కలిపి 12,000 అండి సంవత్సరానికి. ఆ 12,000తో కనీసం 1 గ్రాము బంగారమైనా కొనుక్కోవచ్చు కదా. పోనీ 1 గ్రాము రాదండి, అర గ్రాము బంగారం వస్తుంది కదా, అలాగైనా కొనుక్కోవచ్చు కదా. బంగారం అనేది తరతరాలని చూస్తుందని మనకి తెలుసు. బంగారం అనేది అవసరం వస్తే బ్యాంకులో తాకట్టు పెట్టుకుని డబ్బులు చేసుకోవచ్చని మనకి తెలుసు. ఇంకా అత్యవసరం వస్తే బంగారాన్ని అమ్ముకున్నా సరే మనీ వస్తుందని తెలుసు. ఇవన్నీ తెలుసుండే 12,000కి బంగారం ఏమొచ్చేస్తుందిరా ఈ రోజుల్లో అని చెప్పి అనుకుంటాం. ఏమండి నేను చెప్పింది జస్ట్ ఉదాహరణకి 12,000 అని చెప్పానండి. పుట్టినరోజుకి మనం బట్టలు కొనుక్కుంటాం, పెళ్లి రోజుకి బట్టలు కొనుక్కుంటాం, ఎవరిదైనా ఫంక్షన్ ఉన్నా బట్టలు కొనుక్కుంటాం, ఎవరిదైనా పెళ్ళున్నా బట్టలు కొనుక్కుంటాం. ఈ రోజుల్లో బట్టలు కొనుక్కోవడం అనేది ఎక్కువ అయిపోయింది కదా. అయితే అందరూ అలాగే ఉన్నారా అంటే అలా లేరండి. సింపుల్గా పండుగలకి, పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి తప్ప మిగిలిన రోజుల్లో బట్టలు తీసుకునే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. కానీ ఈ రోజుల్లో అతి ఎక్కువైపోయింది. పక్కింటి వాళ్ళ పెళ్ళైనా బట్టలు తీసుకుంటాం, ఎదురింటి వాళ్ళు ఏదో ఫంక్షన్ అయినా బట్టలు తీసుకుంటాం, అయిన వాళ్ళది అయినా బట్టలు తీసుకుంటాము, కాని వాళ్ళ ఫంక్షన్ అయినా బట్టలు తీసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతిదీ అతి ఎక్కువైపోయింది కాబట్టి. అందులోకి మీరు గమనించినట్లయితే ఇది వరకు అంటే మా చిన్నప్పుడు ఎలా ఉండేదంటే పండక్కి మాత్రమే 2-3 జతలు బట్టలు తీసేవారండి. లేదు అంటే పుట్టినరోజుకి ఓ జత బట్టలు తీసేవారు అంతే. ఇప్పుడు అలా కాదు కదా, ప్రతి పండక్కి బట్టలే. దీపావళికి, సంక్రాంతికి, వరలక్ష్మి వ్రతానికి, దసరాకైతే ఇంక చెప్పాల్సిన అవసరం లేదండి. 10 రోజులు 10 చీరలు అనమాట.
ఇలా ఈ ఖర్చులని తగ్గించుకున్నట్లయితే మనం ఖచ్చితంగా 1 గ్రాము నుండి 3 గ్రాములు 4 గ్రాముల వరకు కూడా బంగారం కొనుక్కోవచ్చండి. బంగారం కన్నా మించిపోయి 1 గ్రామ్ గోల్డ్లో వచ్చేస్తున్నాయి కదా అని చాలామంది 1 గ్రామ్ గోల్డ్లో కూడా డబ్బులు వేస్ట్ చేసేస్తూ ఉంటారు. ఏమంటే 1 గ్రామ్ గోల్డ్ కొనుక్కుంటామండి, ఒక సెట్ కొనుక్కుంటాం, ఒక రోజు వేసుకుంటాం, 2 రోజులు వేసుకుంటాం, లేదా ఒక నెల రోజుల వరకు వాడేస్తామండి ఫుల్గాను. తర్వాత అది షేడ్ అయిపోతుంది కదా. 10,000 15,000 పెట్టి షర్ట్లు కొంటాం కదా. ఏమంటే పెళ్ళిళ్ళు అలాంటప్పుడు ఎలాగో తప్పదు. జస్ట్ పండగలకి పూజలప్పుడు కూడా 1 గ్రామ్ గోల్డ్ వేసుకుని అలంకరించుకుని జస్ట్ ఫోటోల కోసమో వీడియోస్ కోసమో స్టేటస్ల కోసమో ముఖ్యంగా ఉన్న డబ్బును వేస్ట్ చేసేసుకుని లేనప్పుడు బాధపడే కన్నా ఉన్నప్పుడు కాస్త గోల్డ్ కొనిపెట్టుకున్నాం అనుకోండి, అది మనకే ఉపయోగపడుతుంది, మన తర్వాత మన పిల్లలకి యూజ్ అవుతుంది. ఇలా మనం కొంచెం తెలివిగా ఆలోచిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా బంగారాన్ని కొనుక్కోవచ్చండి. ఇక వంట అది కంప్లీట్ అయిపోయిందండి. కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. మా పాప కూడా స్కూల్కి వెళ్ళింది. ఇక లక్ష్మీ ఆంటీ మరి కనకాంబరాలు వాళ్ళ చెట్లకి ఎలా కాస్తున్నాయో తెలియదు కానీ ఈ సీజన్లో కూడా కనకాంబరాలు అయితే మంచిగా పూస్తున్నాయండి. నాకు ఒక బాక్స్ కనకాంబరాలు అయితే తీసుకొచ్చి ఇచ్చింది. నేను వాటిని చక్కగా ఇలా మాల అయితే కట్టేస్తున్నానండి. నాకు సాగి మాల కట్టడం రాదండి, ఓన్లీ చేతి మాల మాత్రమే కడతాను. అదేనండి, ఇలా వేలికి దారం చుట్టుకుని మాల కడతాం కదా, అంటే ఇది సాగదనమాట. ఎలా ఉండి ఫ్లవర్స్ అలానే ఉంటాయి, సాగవు. సాగి మాల అనుకోండి కొన్ని పువ్వులైనా సరే పెద్ద దండ అవుతుంది. దీనికి ఏంటంటే కాస్త ఎక్కువ పువ్వులు పడుతుంది, కానీ చిన్న దండలాగే కనిపిస్తుందండి. గుజ్జుగా ఉంటాయి అన్నమాట పువ్వులు అనేవి. నాకు ఈ మాల ఒక్కటే వచ్చు, అందుకని ఈ మాలే కడుతూ ఉన్నాను అనమాట. అలాగే ఈరోజు కారప్పొడి కూడా చేస్తూ ఉన్నానండి. కారప్పొడి అయితే అయిపోయింది. కొంచెం ధనియాలు, జీలకర్ర, నువ్వులు వేసి కారప్పొడి అయితే చేస్తున్నానండి. ఇక ఈరోజు మంగళవారం కావడంతో పెద్దగా పని అయితే ఏం పెట్టుకోనండి. ఈరోజు రెస్ట్ మోడ్ అనమాట. చిన్న చిన్న పనులు మాత్రమే చేస్తూ ఉంటానండి. ఎందుకంటే నిన్నే వాష్రూమ్స్ క్లీన్ చేయటం, అలాగే బట్టలు దుప్పట్లు అవి ఉతకటం ఇవన్నీ నిన్న పెట్టుకున్నాను కాబట్టి ఈరోజు కాస్త రెస్ట్ మోడ్ అనమాట. అందుకని చిన్న చిన్న పనులు మాత్రమే చేసుకుంటూ ఉన్నానండి. అంటే కారప్పొడి ఎలాగ అయిపోయింది కాబట్టి కారప్పొడి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎలాగో ఈరోజు తలస్నానం అది చేసి ఉంటాం కాబట్టి, ఉపవాసమే కాబట్టి కారపొడి లాంటివి చేసి పెట్టుకుంటే ఉపవాసాల టైంలో మనం ఈజీగా ఇడ్లీ వేసుకున్న చక్కగా కారపొడి నంచుకుని తినేసేయచ్చు. లేదు అనుకుంటే దోశ వేసుకుంటే పైన కారపొడి చల్లుకుని చక్కగా దోశను కూడా తినేసేయచ్చండి. అందులోకి ఇది కార్తీక మాసము, వచ్చేది మార్గశిర మాసము, తర్వాత ధనుర్మాసము, వరుసగా పూజలే ఉన్నాయి కాబట్టి మనం ఇలా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. పైగా చలికాలం కూడా కాబట్టి ఇడ్లీ కారపొడి బెస్ట్ కాంబినేషన్ అండి. కొంచెం నెయ్యి వేసుకుని కారపొడి వేసుకుని వేడి వేడి ఇడ్లీ తింటే భలే ఉంటుంది. ఇక దీనిని కంచంలో వేసేసి ఇలాగ స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఇది చల్లారాలి, చల్లారిన తర్వాతే సీసాలో నొక్కుకోవాలండి, లేదంటే పాడైపోయే అవకాశం ఉంటుంది.
ఇలా మన చేతులలో ఉన్నంత వరకు అది ఫుడ్ అయినా కానివ్వండి, లేదంటే బట్టలైనా కానివ్వండి, ఏ ఖర్చు అయినా సరే మన చేతులలో ఉన్నంత వరకు మనకు వచ్చిన పనులు మనం చేసుకుంటూ మన చేతులలో ఉన్నంత వరకు మన ఖర్చులను తగ్గించుకోగలిగితే మన డబ్బుల్ని మనం సేవ్ చేసుకున్నట్టేనండి. ఏమండి, ఎవరు ఇలాంటివి చెప్పరండి. ఒకళ్ళు వచ్చి మనకి మనీ కూడా ఇవ్వరు. మీరు కష్టాల్లో ఉన్నారు కదా, ఈ డబ్బులు తీసుకుని ఖర్చు పెట్టుకోండి అని ఎవరు ఇవ్వరండి. మన డబ్బులు మన కష్టంలో ఉన్నప్పుడే యూజ్ అవ్వాలి అనుకుంటే కనుక డబ్బులు ఉన్నప్పుడే ఓ రూపాయి వెనకేసుకోవాలండి. కష్టాలు చెప్పి చెప్పి రావు, డబ్బులు చెప్పి చెప్పి పోవండి. కాబట్టి ఆడవాళ్ళు కాస్త తెలివిగా ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఇంకా మంగళవారం కదండి, ఈరోజు నేను ధూపం అయితే వేస్తున్నాను. నేను మంగళవారము శనివారము ధూపం అయితే వేస్తానండి. దేవుడి గదికి ఇంటి బయట ఇలా ధూపం అయితే వేసుకుంటూ ఉంటాను. మొన్న కామెంట్ సెక్షన్లో అడిగారండి, అక్క మీకు వెంకటేశ్వర స్వామి ఫోటో వచ్చేసి దేవుడి మందిరానికి పైన ఉంది కదా, మనం దేవుడి కింద నుంచి అలా వెళ్ళి బయటికి రావచ్చా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఏమండి, నాకు అలా బయటికి వెళ్ళి రావచ్చా ఇలాంటివి ఏమీ తెలియవండి. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది ఆ దేవుడి మందిరానికి. అది ఫోటో కాదు, ఫిక్స్ చేసేసి ఉంటుంది. అంటే ఒక చిన్న విగ్రహంలాగా తాపడం చేసేసి ఉంటుందండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. మా చిన్నప్పుడు మా ఇంటికి కూడా అలానే ఉండేది. అలానే మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మీదేవి, 2 ఏనుగులు ఇట్లాంటి ఫోటోలు అన్నీ కూడా ఫిక్స్ చేసేసి ఉంటాయండి. దాని వలన ఏంటంటే నాకు ఈ ఇల్లు అనే కాదండి, మేము రెంట్ హౌస్లో 2-3 ఇళ్లలో ఉన్నాం కదా, అక్కడ కూడా నాకు దేవుడి గదికి పైన ఈ ఫోటోనే ఇలా అమర్చుకోవడం అలవాటండి. అందుకనే ఇంకా దేవుడి గదికి ఎప్పుడూ కూడా ఈ ఫోటో ఇలానే ఉంటుందండి. ఇంతకుముందు కాస్త చిన్న ఫోటో ఉండేది. ఇది తిరుమల వెళ్ళినప్పుడు పెద్ద ఫోటో మా వారు తీసుకొచ్చారు. ఇంకా అప్పటి నుంచి ఈ ఫోటోనే దేవుడి గదికి అయితే ఇలా అమర్చడం జరిగిందండి. మరి దేవుడి కింద నుంచి వెళ్ళొచ్చా లేదా అనేది నాకైతే తెలియదండి. పైగా మీరు దేవుడి గదికి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టారు కదా అక్క, అది సెంటిమెంటా అని కూడా అడిగారు కదండి. సెంటిమెంటా అంటే అలా అని కూడా ఏమీ కాదండి, ఇంకా అలవాటు అయిపోయింది, అందుకనే అమర్చుకున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.